అనర్హతపై 8 మంది ఎమ్మెల్యేలకు నోటీసులు. పార్టీ ఫిరాయింపులకు పాల్పడినందుకు అనర్హత వేటు వేయాలని 8 మంది ఎమ్మెల్యేలపై వచ్చిన ఫిర్యాదులపై శాసనసభాపతి తమ్మినేని సీతారాం స్పందించారు. రాతపూర్వక స్పందన కోసం ఎమ్మెల్యేలకు నోటీసులు అందించారు. అయితే దానికి వారు స్పందించారా లేదా, తదుపరి చర్యలు ఏం తీసుకుంటున్నారనే దానిపై స్పష్టత ఇవ్వాల్సి ఉంది. గత ఏడాది ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా ప్రత్యర్థి పార్టీ అభ్యర్థికి ఓటు వేశారని, తర్వాత కూడా పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు పాల్పడుతున్నారని ఎమ్మెల్యేలు ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఉండవల్లి శ్రీదేవిపై అనర్హత వేటు వేయాలంటూ వైకాపా ఈ నెల 8న స్పీకర్ కార్యాలయంలో ఫిర్యాదు వేసింది. ఆ తర్వాత వల్లభనేని వంశీ, వాసుపల్లి గణేష్, కరణం బలరాం, మద్దాలి గిరిధర్ 2019లో తెదేపా తరపున ఎమ్మెల్యేలుగా ఎన్నికై అనంతరం వైకాపా పంచన చేరటంతో పాటు ఇప్పుడు ఆ పార్టీ తరపునే పనిచేస్తున్నారని వారిపై అనర్హత వేటు కూడా వేయాలని చెప్పేసి తెదేపా ఫిర్యాదు అయితే చేసిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లు మొత్తం మీద 8 మందిపై ఎమ్మెల్యేలకు నోటీసులు అయితే ఇవ్వాలని చెప్పేసి అర్హత మీద అయితే భావిస్తున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఏపీలోని. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.